జై Valluramma తల్లికి
జై.
కథన కాళివమ్మ నీవే కనకదుర్గవమ్మ, ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ.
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 బంగారు తల్లివి
నీవేనమ్మా,
భాగ్యప్రదాతవు
నీవేనమ్మా,
ఆది పరాశక్తి
నీవేనమ్మా,
అమ్మలగన్నమ్మ Valluramma.
కథన కాళివమ్మ నీవే కనకదుర్గవమ్మ, ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ.
ఉగ్రరూపమున నిప్పులు చెరుగుచు అసురుల గూల్చిన శాంభవి నీవమ్మ.
అసురుల గూల్చిన శాంభవి నీవమ్మ.
అండపిండ బ్రహ్మాండమంతటా నిండిన తల్లివి నీవేనమ్మా.
నిండిన తల్లివి నీవేనమ్మా.
కొల్లూరు మూకాంబ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా, జగమేలే జగదాంబ నీవేనమ్మా, అమ్మలగన్నమ్మ Valluramma.
కథన కాళివమ్మ నీవే కనకదుర్గవమ్మ, ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ.
హోమగుండమున ఉద్భవించిన ఉమామహేశ్వరి నీవేనమ్మా.
ఉమామహేశ్వరి నీవేనమ్మ, ఉమామహేశ్వరి నీవేనమ్మ.
మైలవరములో కొలువు తీరిన బంగారు తల్లివి నీవేనమ్మా.
బంగారు తల్లివి నీవేనమ్మ, బంగారు తల్లివి నీవేనమ్మ.
లలితా పరమేశ్వరి నీవేనమ్మా, రాజరాజేశ్వరి నీవేనమ్మా, కామాక్షి మీనాక్షి నీవేనమ్మా, అమ్మలగన్నమ్మ Valluramma. కథన కాళివమ్మ నీవే.
కథన కాళివమ్మ నీవే కనకదుర్గవమ్మ, ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ.
బంగారు తల్లివి
నీవేనమ్మా,
భాగ్యప్రదాతవు ఆది పరాశక్తి అమ్మల గన్నమ్మ Valluramma
నీవేనమ్మా, నీవేనమ్మా, కథన కాళివమ్మ నీవే కనకదుర్గవమ్మ ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ.
ఆదిశక్తివమ్మ నీవే అన్నపూర్ణవమ్మ,
ఆదిశక్తివమ్మ నీవే
అన్నపూర్ణవమ్మ. జై జై లక్ష్మీ శ్రీనివాస హరి జై. Valluramma తల్లికి జై.
జై.
ఈ పాటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.